శ్రీకాకుళం జిల్లా టీడీపీ అంటే కింజరాపు కుటుంబం, కింజరాపు కుటుంబం అంటే శ్రీకాకుళం జిల్లా టీడీపీ. ముప్పై సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది. తొలి ఎర్రన్నాయుడికి, ఇప్పుడు అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడికి పార్టీ అధిష్టానం గొప్ప ప్రాధాన్యత ఇస్తుంది. అందుకే జిల్లాలోని వీళ్ళకి తెలియకుండా ఏది జరగదు. పెద్ద పదవులు వీళ్ళకి, చిన్న చిన్న పదవులు వీళ్ళు చెప్పిన వాళ్ళకి వెళ్తాయి. వీళ్ళ సంగతి, వీళ్ళకి కావలసిన వాళ్ళ సంగతి పక్కనెడితే వీళ్ళ వలన ప్రజలకి ఏమైనా ప్రయోజనం జరుగుతుందా అన్ని ప్రశ్నకి సమాధానం ఇప్పుడు చూద్దాం. జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే పెద్ద పదవులు కింజరాపు కుటుంబంలోనే ఉన్నాయి. కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి పదవులు అబ్బాయి బాబాయికి ఇచ్చేశాడు చంద్రబాబు నాయుడు. జిల్లాకు రెండు మంచి పదవులు వచ్చాయి కాబట్టి ఏ కష్టం వచ్చినా ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మా ఊళ్ళకి చెప్పుకుంటే సరిపోద్దని తెగ సంబరపడిపోనరు ప్రజలు. అయితే ఇప్పుడు అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు ఎవ్వులకి అందుబాటులో ఉండకుంటారు. పోనీ అందుబాటులో లేకపోయినా పనులు జరుగుతున్నాయా అంటే అది లేదు. జిల్లాలోని ప్రధానమైన ఉద్దానం లాంటి సమస్య ఇంకా అలాగే ఉంది. ప్రపంచ స్థాయిలోని గుర్తింపు తెచ్చుకున్న పొందూరు ఖద్దరు, జీడి పరిశ్రమ ఇంకా ఏడిసినట్టే ఉన్నాయి. అరసవెల్లి, శ్రీముఖలింగం లాంటి గొప్ప గుళ్ళున్నా వాటి కోసం చేసింది ఏటీ లేదు. అంతెందుకు, ఇద్దరికి ఈ పదవులు వచ్చే సంవత్సరంన్నర అయినా శ్రీకాకుళంలోని డ్రైనేజీ సమస్య ఏమైనా పరిష్కారం అయిందా? అది కూడా జరగలేదు. పదవులు వస్తే పనులు అవుతాయి అనుకున్న కార్యకర్తలు కూడా ఇప్పుడు వీళ్ళ వల్ల ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయిందని ఏడుతున్నారు. గట్టిగా చెప్పుకోవడానికి చేసిన ఒక మంచి పని లేదు, కానీ రైతులకి ఇబ్బందులు తెచ్చే పనులు మాత్రం జరిగిపోతున్నాయి. పలాసలోని కార్గో ఎయిర్పోర్ట్ కట్టడానికి పద్నాలుగు వందల ఎకరాల భూమిని రైతుల దగ్గర తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. పెద్ద పెద్ద సిటీల్లోనే రెండు వందల ఎకరాల్లోని ఎయిర్పోర్ట్ కట్టిస్తే ఇక్కడ మాత్రం పద్నాలుగు వందల ఎకరాలు కావాలట. బూర్జ, సరుబుజ్జిలి మండలాల్లోని థర్మల్ పవర్ ప్లాంట్ కడతారట, దానికి కూడా భూములు కావాలంటున్నారు. థర్మల్ పవర్ ప్లాంట్ కడితే ఎలాంటి ఇబ్బందులు ఉంటాయో ఎవరికి తెలియదే ఏటే? ఎయిర్పోర్ట్కి, పవర్ ప్లాంట్కి భూములు ఇవ్వడానికి రైతులు మాత్రం అసలు ఒప్పుకోకుంటున్నారు. అందుకే వీళ్ళిద్దరి మీద రైతులు గొప్ప కోపం మీద ఉన్నారు. వీళ్ళ వలన ప్రజలకి ప్రయోజనం లేదు, పార్టీ వాళ్ళకి అసలు ప్రయోజనం లేదు. కానీ వీళ్ళు మాత్రము పదవులను ఎంజాయ్ చేస్తుండ్రు. సరే ఈసారి అయ్యింది కదా, తర్వాత వీళ్ళకి ఓటేస్తాం ఏటే అని అనుకుంటారు ఇప్పుడు ప్రజలు. మొత్తానికి ఈసారి మాత్రము కింజరాపు కుటుంబం పరపత మాత్రం కొంచెం తగ్గినట్టుగా కనిపిస్తుంది.